నమస్కారం, నేను మీ Phani Bhaskar, Dilsukh Nagar, Hyderabad. Welcome to Pasumarthi Jyotishyalayam. Please do subscribe my channel for more videos. Video నచ్చినట్టయితే లైక్ చేయండి, మీ బంధుమిత్రులు శ్రేయోభిలాషులకి కూడా షేర్ చేయండి, వారికి కూడా ఎంతో కొంత ఉపయోగకరంగా ఉంటుంది. ఇంతవరకు ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, నా తదుపరి వీడియోలన్నీ కూడా అందుబాటులో ఉంటాయి. ముఖ్యంగా మనము ఈ జ్యోతిష్య విజ్ఞాన కార్యక్రమంలో భాగంగా అనేక రకాలైన వీడియోలు, అనేక రకాలైన అంశాలని మనము చర్చించుకుంటూ ముందుకు వెళ్తున్నాం. గోచార రీత్యా నవగ్రహ ఫలితాలు కానివ్వండి, ద్వాదశ రాశుల్లో కలిగే ఫలితాలు కానివ్వండి, లగ్నం నుంచి ద్వాదశ భావాల వరకు ఫలితాలు, అలాగే వైద్య జ్యోతిష్యానికి కూడా మనం అనుసంధానం చేసుకుంటూ వైద్యపరమైన సలహా సంప్రదింపులు తీసుకుంటూనే జ్యోతిష్యపరమైన పరిహారాలు మనం ఎటువంటివి చేసుకున్నట్టయితే ఎటువంటి వ్యాధుల నుంచి మనం కొంత ఉపశమనం పొందుతాం అనే విషయాన్ని కూడా మనము తెలుసుకుంటూ వస్తున్నాం. కాబట్టి వీటిల్లో ఎంత చర్చించుకున్నా, ఎంత తెలుసుకోవాలనుకు ఎంత తెలుసుకున్నా ఏదైనా నిత్యము కూడా ఇది ఒక సముద్రం లాంటిది. సో ఎందుకంటే ఒక చార్ట్ ఉన్నట్టు ఒక చార్ట్ ఉండదు, ఒకళ్ళ జీవితం ఉన్నట్టు ఇంకొకళ్ళ జీవితం ఉండదు, అన్నదమ్ములదే మనం ఒకలా ఉండదు. అంటే ట్విన్స్ ఉంటారు కవలలు, వారిదే ఒక రకంగా ఉండదు. ఎవరి చదువు వారిది, ఎవరి ఇది వారిది, ఎవరి ఆరోగ్యం వారిది, ఎవరి ఇది. కాకపోతే గ్రహస్థితి ఒకేలాగా ఉన్నప్పటికీ మనం షష్టాంశ పరిశీలించినట్టయితే డి సిక్స్టీ అక్కడ మనకి తెలుస్తుంది. కాబట్టి రకరకాలైన అంశాలన్నిటినీ కూడా మనము చెప్పుకుంటూ వస్తున్నాం. అలాగే గత రెండు వీడియోలుగా మనము ఏలినాటి శని ప్రభావం గురించి తెలుసుకుంటూ వస్తున్నాం. ముఖ్యంగా వ్యయస్థానంలో ఉన్నప్పుడు ఎలా ఉంటుంది, అలాగే జన్మంలో ఉన్నప్పుడు ఎలా ఉంటుంది అనే అంశాన్ని మనము తెలుసుకుంటూ వస్తున్నాం. అలాగే ఈ వీడియోలో ద్వితీయ స్థానంలో ఉన్నప్పుడు ఎలా ఉంటుంది అనే అంశాన్ని మనము తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ముఖ్యంగా ఇప్పుడు ప్రస్తుత గోచార రీత్యా మనం కొంత చెప్పుకున్నట్టయితే దీనికి అనుసంధానం చేసుకుంటూ మనం ఫలితాలు చెప్పుకోవచ్చు ఎలా ఉంటుంది. ఇప్పుడు కుంభరాశి వారికి ద్వితీయ స్థానంలో సంచరిస్తోంది అని మనం చెప్పవచ్చు. ప్రస్తుతానికి శని వక్రించి ఉన్నారు ప్రస్తుతానికి, అయినా సరే ఆయన మీనరాశిలోనే ఉన్నారు. కానీ కుంభరాశి వారికి ద్వితీయ సంచారం జరుగుతోంది కాబట్టి ఎలాంటి ఫలితాలు ఉంటాయి అనే అంశాన్ని మనం తెలుసుకున్నట్టయితే ఈ ద్వితీయంలో శని సంచరించేటప్పుడు ఎటువంటి ఫలితాలు కలుగుతాయి అనే అంశాన్ని మనం చెప్పుకోవచ్చు. ప్రతి ముప్పై సంవత్సరాలకి కూడా మళ్ళీ ఇది ఏలినాటి శని అనేది వస్తుంది. అలా ఏడున్నర సంవత్సరాలు ఉంటుంది కాబట్టి దీన్ని ఏలినాటి శని అని చెప్పని అనటం జరిగింది. ప్రస్తుతం కుంభరాశి వారికి, మీనరాశి వారికి, మేషరాశి వారికి నడుస్తున్నది. కాబట్టి ఈ ఫలితాలు ఎలా ఉంటాయి ద్వితీయంలో సంచరించేటప్పుడు అని మనము చెప్పవచ్చు.
ఇది ద్వితీయం అంటే ఐదు సంవత్సరాలు అయిపోయి లాస్ట్ ఏడున్నర సంవత్సరాలు కొంత ఆశ నిరాశల మధ్య కొట్టుమిట్టాడుతూ అప్పటికే ఒక ఐదు సంవత్సరాలు శని భగవానుడు మంచి చెడు అన్నీ చూపించేస్తాడు. ఎవరు మనవాళ్ళు, ఎవరు పరాయి వాళ్ళు, ఎవరు మన స్నేహితులు, అన్నదమ్ములు, అక్క చెల్లెలు ఎలాంటి వారు, మన బంధువులు ఎలాంటి వారు, చివరికి కడుపున పుట్టిన పిల్లలు, మన మనం చేసుకున్న భార్య లేక భర్త ఎలాంటి వారు అనేది మొత్తం మనకి ఒక అవగాహన తీసుకువస్తాడు. కాబట్టి ఈ దశలో శని అనేక రకాలైన ఆశలు అనేవి కల్పిస్తూ ఉంటాడు. ధన సంపాదనకు కూడా అనేక రకాలైన మార్గాలు చూపిస్తూ ఉంటాడు. కానీ అంత ఉత్తమమైన ఫలితాలు అయితే మనకు ఇవ్వడు. ఈ మార్గాలు మనకి దగ్గర దాకా వచ్చి దూరం అయిపోతూ ఉంటాయి. మనం ఏదో సంపాదిస్తాము, ఏదో చేద్దాము, వచ్చేసింది అన్నట్టుగా ఉంటాయి. కానీ అవి మన చేతికి వచ్చేటప్పటికి చాలా ఇబ్బందులు ఉంటాయి అని మనము చెప్పవచ్చు. అలాగే ఈ సమయంలోనే డబ్బు అన్యాక్రాంతంగా అంటే అక్రమంగా సంపాదించడానికి ఎక్కువ మార్గాలు అనేవి వెతుకుతూ ఉంటారు. జూదం అంటే తక్కువగా ఇప్పుడు నేను ఒక పదివేలు పెట్టో లేకపోతే ఒక లక్ష రూపాయలు పెడితే ఒక కోటి రూపాయలు వచ్చేస్తుంది అన్న భ్రమలో ఈ లక్షలు కూడా పదివేలు కూడా పోగొట్టుకుంటూ ఉంటారు. ఇవి కూడా వారి దగ్గరవా అంటే కాదు, ఎక్కడో అప్పు తీసుకొచ్చి లేదా భార్యను ఇబ్బంది పెట్టి భర్తను ఇబ్బంది పెట్టి ఏదో తీసుకొచ్చి అక్కడ పెట్టడం, లేదా స్నేహితుల దగ్గర అన్నదమ్ముల దగ్గర ఇవన్నీ కూడా తీసుకొచ్చి ఇక్కడ పెట్టడం అనేది ఎక్కువగా ఉంటుంది. కాకపోతే ఇవన్నీ కూడా ఇబ్బంది పెడుతూ ఉంటాయి. మొదటిగా ఒకటి రెండు సార్లు వచ్చినా కూడా ఇది దుష్ట సాంగత్యం అనేది జరుగుతూ చేరుతూ ఉంటుంది. కాబట్టి దీనివల్ల ఇబ్బందులు పడతాయి అని మనం చెప్పవచ్చు. అంటే మొదట ఆశలు కల్పించి రాహు కూడా తోడవుతాడు దీనికి. ఇటువైపు వెళ్ళాము అని అంటేనే మద్యము, ఇలాంటి జూదము, ఇలాంటి క్రీడలు, వీటికి షేర్స్లో అధికంగా పెట్టుబడి పెట్టడము. అలాగే మనం చూసినట్టయితే ఈ గ్యాంబ్లింగ్ ఉంటుంది. వీటికి అమ్మాయిలు వీరి పరిచయాలు జరుగుతున్నాయంటే మనకి ఇబ్బందులు వస్తున్నాయి అని మనము చెప్పవచ్చు. అలాగే సడన్గా తలకి సంబంధించిన మానసిక రుగ్మతలు రావటం, శిరస్సు అంటే ఈ బ్లడ్ క్లాట్స్ ఇలాంటివన్నీ కూడా సడన్గా మనము చూసినట్టయితే మైగ్రేన్కి సంబంధించిన ప్రాబ్లమ్స్ కూడా వీరికి వస్తూ ఉంటాయి. బ్లడ్ క్లాట్స్ అవుతూ ఉంటాయి. అలాగే మనము హార్ట్ స్ట్రోక్స్ లాగానే బ్రెయిన్ స్ట్రోక్స్ కూడా వీరికి వచ్చే అవకాశం ఉంటుంది. కాబట్టి ఏలినాటి శని ఎప్పుడూ కూడా మనకి ఒక రకమైన ఇబ్బందుల్ని కలిగిస్తూ ఉంటుంది అని మనము చెప్పవచ్చు. కాబట్టి ఒక్కొక్కప్పుడు గ్రహస్థితులు మనము చూసుకోవాలి. లగ్నాధిపతి అలాగే గురువు, గురుబలము, అలాగే లగ్నాధిపతి కొంచెం బలంగా ఉన్నాడు అంటే వీటి నుంచి ఇబ్బంది పడే బయటపడేస్తాడు. జన్మజాతకంలో గురువు ఎలా ఉన్నాడో చూసుకుని ఆయన కూడా కొంత బయటపడేయటానికి అవకాశం అనేది ఉంటూ ఉంటుంది. లేదు వీరు కాస్త బలహీనంగా ఉన్నారు అంటే కనుక వీరు మళ్ళీ మృత్యువుకి వీరు దగ్గరగా వస్తారు అని మనము చెప్పవచ్చు. కానీ మరణాన్ని నిర్ణయించేటప్పుడు మనము తృతీయాధిపతి, అష్టమాధిపతి, ద్వితీయ సప్తమాధిపతులు వీరందరి కనెక్షన్ కూడా మనం చూడాలి. కేవలం ఏలినాటి శని నడుస్తున్నది, అర్ధాష్టమ శని నడుస్తూ, అష్టమ శని నడుస్తోందని మార్గం వచ్చేస్తుంది, వీరు చనిపోతారు అని చెప్పటానికి లేదు. కాబట్టి అన్నిటినీ కూడా మనము ఒకటికి రెండు సార్లు పరిశీలించుకుని మనము చెప్పవాలి. ఇది ముఖ్యంగా మళ్ళీ మనకి ముప్పై సా ముప్పై సంవత్సరాలకి ఒకసారి వస్తుంది అని మనం చెప్పుకున్నాం. మొదటిసారి వచ్చినప్పుడు అది కాస్త మంగుశని అని అంటారు, దాన్ని కొంత ఇబ్బందులు కలిగిస్తుంది. రెండోసారి పొంగుశని అని, మూడోసారి ఏదైతే వస్తుందో దీన్ని మృత్యుశని అని కూడా అంటారు. కాబట్టి కొంతమంది కొంతమందికి మూడోసారి అనేది రాకపోవచ్చు, రెండోసారే రావచ్చు. అతి బాల్యంలో చిన్నప్పుడు ఎవరైతే ఐదు నుంచి పది సంవత్సరాలు, పదిహేను సంవత్సరాల లోపు వాళ్ళు చూసినట్టయితే వాడికి మూడోసారి కూడా వచ్చే అవకాశం ఉంటుంది. ఇప్పుడు చూడండి, పది సంవత్సరాలకు వస్తే మరీ ముప్పై అంటే నలభై, మళ్ళీ ముప్పై అంటే డెబ్భై. ఇప్పుడు గత మన పెద్దవాళ్ళు అయితే డెబ్భై, ఎనభై, తొంభై వరకు చూశారు. కానీ ఇప్పుడు ఉన్న ఆరోగ్య అలవాట్లు, ఉద్యోగ పరిస్థితులు వీటన్నిటిని బట్టి అరవై డెబ్బైకే మనిషి చాలా ఇబ్బందులు పడుతున్నాడు. కాబట్టి ఇది వచ్చినప్పుడు కొంత ఇబ్బంది పెడుతుంది అని మనం చెప్పవచ్చు. రెండోసారి వచ్చినప్పుడే కొంత మరణానికి దగ్గరగా తీసుకుంటుంది, ఇబ్బంది పెడుతుంది అని మనం చెప్పవచ్చు. ఇలాగే మనము చతుర్థ శని, అష్టమ శని, కంటక శని, దశమ శనిలో కూడా కొంత ఇబ్బంది పెట్టే అవకాశం ఉంటుంది. ఇక్కడ మనము ఇంటికి దూరంగా ఉండటం, ఉద్యోగంలో మార్పులు, స్థానచలనము ఇవన్నీ కలుగుతూ ఉంటాయి. అలాగే తండ్రికి మనము కర్మ చేయాల్సిన అవసరం కూడా ఉంటుంది. ఏలినాటి శనిలో మనం తీసుకున్నట్టయితే ముఖ్యంగా మనము కర్మ చేయవలసిన అవసరం అయితే వస్తుంది. తల్లి లేక తండ్రి వీరి ఎవరికైనా సరే మనము చేయాల్సిన అవసరం వస్తుంది. శ్మశాన దర్శనము అనేది ఇక్కడ జరుగుతూ ఉంటుంది. ఒక్కొక్కసారి మనకి ఆ పరిస్థితి వస్తుంది. అలాగే రాహు మహర్దశ కూడా అలాంటి ఇబ్బందులే, కేతు మహర్దశ కూడా అలాంటి ఇబ్బందులనే పెడుతుంది. ముఖ్యంగా అనారోగ్యం ఎక్కువగా ఇబ్బంది ఉంటుంది. ఇంటిలోని పెద్దవాళ్ళు అంటే తండ్రి లేక తల్లి ఎక్కువగా ఇబ్బంది అనేది వస్తూ ఉంటుంది. అకాల మరణాలు అనేవి వస్తాయి. ఆర్థికపరమైన చిక్కులు వస్తుంది. శోకము ఎక్కువగా ఉంటుంది. ఇవన్నీ కూడా మనము అన్నీ కూడా ఇబ్బందుల నుంచి పడుతూ ఉంటాం. మానసిక ఇబ్బందులు ఎక్కువగా ఉంటాయి. కుటుంబంలో సహకారం ఉండదు. మనం ఒకటంటే వారు ఒకటంటూ ఉంటారు, భార్య లేక భర్తలు, సంతానం కూడా. ముఖ్యంగా చిన్నప్పుడు ఉండే పరిస్థితులు చిన్నప్పుడు, పెద్ద అయిన తర్వాత వచ్చే ఇబ్బందులు పెద్ద పెద్ద అయిన తర్వాత వస్తూ ఉంటాయి.
కాబట్టి ఈ పరిస్థితులు అన్నీ కూడా ఇబ్బందులు పెడుతూ ఉంటాయి. వీటికి తగిన పరిహారాలు చేసుకుంటూ మనము ముందుకు వెళ్ళాలి. ఉన్నంతలో ఇప్పుడు అందరూ కూడా నవగ్రహ హోమాలు, శని హోమాలు, జపాలు అంటే చేసుకోలేరు, ఖర్చుతో కూడుకున్నది కాబట్టి కొంతలో కొంత, తక్కువలో తక్కువ మనం చేసుకుంటూ ముందుకు వెళ్ళేది ఏమన్నా ఉంది అయ్యా అంటే పరిహారాలు ఎక్కువగా నడవటము, దానివల్ల మనకి ఇబ్బంది తగ్గుతుంది. ఉన్న దాంట్లో మనం అనాథులకి సేవ చేయటము, పెద్దలకు ముసలి వాళ్లకు సేవ చేయటము, అంధులకు సేవ చేయటము, ఇలాంటివి మనకి శక్తి ఉన్నంత దాంట్లో అన్నం తినే ముందు కాస్త కాకులకు వాటికి ఆహారంగా పెట్టడము, నీళ్ళల్లో కొంత ఆహారము చేపలకు ఎక్కువగా ఇవ్వటము, అలాగే నల్లటి వస్తువులు దానం చేయటము, గొడుగు, చెప్పులు ఇలాంటివి, బెల్లము, నువ్వులుండలు ఎక్కువగా తింటము, అలాగే నువ్వుల నూనె ఒంటికి మర్దనగా చేసుకున్నట్టయితే బాగుంటుంది, కొంత ఉపశమనం తగ్గుతుంది. అలాగే మనం తీసుకున్నా కూడా ఎంతసేపు మనం పక్క వాళ్ళకి దానము ఇవ్వటమే కాదు, మనం కూడా తీసుకోవచ్చు. చక్కగా నువ్వులు ఉండలు చేసుకుని తింటూ ఉంటాం. చిమ్మిరి మనం నాగుల చవితికి పుట్టలో పోస్తాం స్వామివారికి పాలు పోసినప్పుడు, అలా చిమ్మిరి చేసుకుని తినచ్చు. ఆ దోషం కూడా, శని దోషం కూడా పోతుంది. అలాగే నువ్వుల నూనె శుభ్రంగా రాసుకోవచ్చు. వీలు కుదిరిన వారు రోజు, లేని పక్షంలో వారానికి ఒకసారి శనివారం అయినా సరే రాసుకుని వారు స్నానం చేసినట్టయితే ఇబ్బంది నుంచి కొంత బయటపడతారు అని మనం చెప్పవచ్చు. ఇలాంటి పరిహారాలు చేసుకున్నట్టయితే కొంత ఏలినాటి శని ఉధృతం అనేది తగ్గుతుంది. మళ్ళీ కొన్ని మన వాళ్ళ జన్మ రాశి చక్రంలో ఆయన ఎక్కడ ఉన్నారు అనే స్థాన్ని బట్టే స్థానాన్ని బట్టే మనకి ఫలితం కూడా కొంత హెచ్చు తగ్గులవుతూ ఉంటుంది. ఉదాహరణకి మేషంలో ఉన్నారు అనుకోండి, అక్కడ బలం లేదు, కోల్పోతారు కాబట్టి శని బలహీనంగా ఉండి అప్పుడు పెట్టే ఇబ్బందులు ఉంటాయి. తులలో ఉన్నప్పుడు కొంత బలంగా ఉంటారు కాబట్టి అక్కడ ఉచ్చ పొందుతారు కాబట్టి అంత ఇబ్బందులు అనేవి మనకి రావు అని చెప్పచ్చు. మకర కుంభాలు స్వక్షేత్రాలు, కుంభంలో మూల త్రికోణం కూడా ఉంటుంది కాబట్టి అక్కడ కూడా కొంత ఫలితాలు అనేవి మనకి కొంత తేడా అనేది ఉంటూ ఉంటాయి. అలాగే లగ్నాల వారికి, రాశుల వారికి శని తానున్న స్థానాన్ని బట్టి కూడా ఫలితాలు అనేవి ఇస్తూ ఉంటారు. అంటే ముఖ్యంగా ఇలాంటి ఫలితాలు, ఇలాంటి ఇబ్బందులు అవి వస్తూ ఉంటాయి కాబట్టి ఈ మనం చెప్పిన ఫలితాలు పరిహారాలు కొంచెం చేసుకున్నట్టయితే శనికి తైలాభిషేకం అనేది చేసుకోవటము, నువ్వుల నూనె పోయటము, నల్లటి గుడ్డ స్వామివారికి సమర్పించటము, అలాగే నువ్వుల నూనెతో మనము దీపారాధన చేసుకోవటము, ఆత్మవిమర్శ ఎప్పటికప్పుడు మనం చేసుకోవటము, ఏదైతే వద్దు అని మనం చెప్పామో మద్యము, జూదము ఇలాంటి వాటి జోలికి వెళ్లకుండా ఉండటం, అమ్మాయిలు స్త్రీలతో కొంత జాగ్రత్తగా ఉండటము, ఇవన్నీ చేసుకోవాలి. సడన్గా మనకి జరుగుతూ ఉంటాయి. శని మహర్దశ నడిచేటప్పుడు ఏలినాటి శనిలో, అర్ధాష్టమ అష్టమ శనిలో చేస్తున్న ఉద్యోగం పోవటం, ఉన్నట్టుండి మనకి ట్రాన్స్ఫర్ అయిపోవటం, ఉద్యోగం వ్యాపారం కింద పడిపోవటం, ఇవన్నీ కూడా స్నేహితులంతా కూడా శత్రువులు అయిపోతూ ఉంటారు. రూపాయి మన దగ్గర తీసుకున్న వాళ్ళు మనకి ఇవ్వరు, మనం ఇవ్వాల్సిన వాళ్ళు వచ్చి మీద పడుతూ ఉంటారు. మన దగ్గర ఏదైతే అణిగి మణిగి ఉండి మనం చెప్పినట్టు మనం మనం ఇచ్చిన దాన్ని తీసుకుని చేసేవాళ్ళు కూడా మన నెత్తి మీద ఎక్కి కూర్చునే అవకాశం వస్తుంది. కాబట్టి ఇటువంటి ఇబ్బందులు అన్నీ కూడా వస్తాయి. వీటి అన్నీ అంటే ఇక్కడ శని భగవానుడు మనం ఇక్కడ భయపెట్టడం అని కాదు, జీవితం అంటే ఎలా ఉంటుంది అనేది చూపిస్తాడు, ఎవరెవరు అనేది చూపిస్తాడు, ఎలా ఉండాలో చూపిస్తాడు, నువ్వు ఎలా ఉండకూడదో చూపిస్తాడు. ఎందుకు మనకి దశమానికి కారకుడు దశమాధిపతి ఏదైతే ఉందో న్యాచురల్గా మకరానికి అధిపతి కర్మ ప్రదాత. ఏ ఏ కర్మలు నువ్వు చేయటానికి భూమి మీదకి వచ్చావో ఆ కర్మలు నీ చేత చేయించటానికే శని భగవానుడు ఉంటాడు. కాబట్టి అది మంచైనా చెడైనా వృత్తి అయినా వ్యాపారమైనా ఏదైనా సరే, ముఖ్యంగా ఒక పని మనం చేస్తున్నాము, దీనిలో ఉన్నాము అని అంటే అది అంతా కూడా శని భగవానుడిదే. ఎంత పైకి తీసుకెళ్ళినా శని భగవానుడే, కింద పడేసినా శని భగవానుడే. ఏ శుక్రుడో లేకపోతే మరొకళ్ళు గురువో రాహువో నా లగ్నానికి వీడు యోగకారకుడు, వీడు రాజయోగకారకుడు, లేదా బాగా యోగిస్తాడు, వీరే ఇస్తున్నారని అనుకుంటూ ఉంటారు. కానీ ఒక మనిషిని ఉన్నత స్థానానికి తీసుకెళ్లాలన్నా కింద పడేయాలన్నా ఒక్క శని భగవానుడే చేస్తాడు. కాబట్టి జాగ్రత్త అవసరం. ఈ పరిహారాలు చేసుకుంటూ ముందుకు వెళ్ళినట్టయితే కొంత ఇబ్బందుల నుంచి మనము తగ్గించుకున్న వాళ్ళం అవుతాం. వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, మీ బంధుమిత్రులు శ్రేయోభిలాషులకి కూడా షేర్ చేయండి. ఇంతవరకు ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. నా తదుపరి వీడియోలు అన్నీ కూడా అందుబాటులో ఉంటాయి. ఈ ఏలినాటి శని గురించి మనము ఈ మూడు వీడియోలు చేయటం జరిగింది. మొదటిసారి వచ్చినప్పుడు ఎలా ఉంటుంది వ్యయంలో, అలాగే జన్మంలో, అలాగే ద్వితీయంలో మూడు సార్లు రెండున్నర రెండున్నర సంవత్సరాలు ఉంటుంది. కాబట్టి మొత్తం మీద ఇది ఏడున్నర సంవత్సరాలుగా మనము చెప్తూ ఉంటాం. దీన్నే సాడే సాత్ అని కూడా అంటారు. వీటికి ఈ చెప్పిన పరిహారాలతో చేసుకుంటూ అలాగే ప్రతిరోజు కుదరని పక్షంలో నెలకొకసారైనా శివాలయానికి వెళ్ళటం, మాస శివరాత్రి రోజు శివుడికి అభిషేకం చేసుకోవడం, ఆంజనేయ స్వామి వారిని పూజించటం, ఆకు పూజ చేయటం, సింధూర పూజ చేసుకోవటం, హనుమాన్ చాలీసా పారాయణ చేసుకోవటం, ఇవన్నీ కూడా కొంత మనకి ఉధృతి నుంచి ఉధృతి తగ్గుతుంది అని మనము చెప్పవచ్చు చెప్పవచ్చు. సర్వే జనా సుఖినో భవంతు. శాంతి శాంతి శాంతి.